హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి సబ్జా లెమన్ డ్రింక్ అండి. ఈ వేసవిలో ఇలాంటి డ్రింక్స్ చేసుకుని తాగటం వల్ల చల్ల చల్లగా కూల్ కూల్గా అయితే ఉంటుంది, బాడీ రిఫ్రెష్గా కూడా ఉంటుందండి, డీహైడ్రేట్లోకి వెళ్లకుండా చేస్తుందన్నమాట. ఇంట్లో ఇలాంటి సమ్మర్ డ్రింక్స్ చేసుకుని తాగటం వల్ల మనకి నీరసం రాకుండా ఉంటుంది, అలాగే ఫుల్ ఎనర్జీని ఇస్తుంది. ఇప్పుడు ఈ డ్రింక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనం సబ్జా గింజలను అయితే నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజలను తీసుకున్నానండి. అందులోకి మనం కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఈ సబ్జా గింజలు 2 టేబుల్ స్పూన్లు తీసుకుంటే వాటర్ వేసి నానిన తర్వాత 4 స్పూన్లు సబ్జా గింజలు అవుతాయండి. అంటే బాగా ఉబ్బుతాయి అన్నమాట. దానివల్ల క్వాంటిటీ అనేది పెరుగుతుంది. ఇందులో మనం వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మనకి చక్కగా నానిపోతాయండి. చూసారు కదా, సబ్జా గింజలు ఇలా నానుతాయి అన్నమాట. ఈ నానిన సబ్జా గింజల్ని ఒక పక్కన పెట్టుకోవాలి. మనం లెమన్ డ్రింక్ అని చెప్పుకున్నాం కాబట్టి మనం నిమ్మకాయలను అయితే తీసుకోవాలండి. వాటిని కట్ చేసుకోవాలి. తర్వాత మనం అందులో ఉన్న జ్యూస్ని పిండుకోవాలి. ఈ లెమన్ జ్యూస్ని మనకి ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా జ్యూస్ అయితే తీసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను కాబట్టి నేనైతే ఒక 3 లెమన్స్ని కట్ చేసుకున్నాను. సమ్మర్లో మన శరీర వేడిని తగ్గించడానికి లెమన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. లెమన్లో సి విటమిన్ ఉండటం వల్ల మన స్కిన్కి కూడా చాలా మంచిదన్నమాట. లెమన్ జ్యూస్ మొత్తం స్క్వీజ్ చేసుకున్న తర్వాత షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ని నేను ఇలా షుగర్ పౌడర్ కింద చేసి పెట్టుకున్నానండి. డైరెక్ట్గా షుగర్ వేసుకోవటం వల్ల మనకి కరగడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. ఇలా ఐసింగ్ షుగర్ చేసుకుని మనం ముందే పెట్టుకున్నామంటే ఇలాంటి సమ్మర్ డ్రింక్స్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఒక 4 to 5 spoons అయితే షుగర్ పౌడర్ని వేసుకోవాలి. మీరు స్వీట్ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోండి. షుగర్ పౌడర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందన్నమాట. తర్వాత నేను బ్లాక్ సాల్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకపోతే కళ్ళుప్పునైనా కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకోవటం వల్ల మన శరీరంలో ఉన్నదంతా కూడా చెమట రూపంలో బయటకు వచ్చేస్తుందండి. దానివల్ల నీరసం అనేది వస్తుందన్నమాట. ఇలా ఉప్పుని యాడ్ చేసుకోవటం వల్ల ఆ నీరసం రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనం నానబెట్టుకున్న సబ్జా గింజలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం దీనికి సరిపడేటట్టుగా వాటర్ని వేసుకోవాలండి. కూలింగ్ వాటర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. చల్ల చల్లగా తాగడానికి బాగుంటుందన్నమాట. ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనకి షుగర్ పౌడర్ కాబట్టి త్వరగానే మిక్స్ అయిపోతుందండి. మీకు ఈ షుగర్ పౌడర్ ప్లేస్లో బెల్లం పౌడర్ని యాడ్ చేసుకున్నా బాగుంటుందండి. అది కూడా మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
సేమ్ చెరుకు రసం తాగితే ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అలానే ఉంటుందన్నమాట. ఈ షుగర్ పౌడర్ కూడా చక్కగా కలిసిపోయిందండి. తర్వాత నేను ఇందులోకి పుదీనా ఆకుల్ని కొంచెం కట్ చేసి వేసుకోండి. అలా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల ఈ పుదీనా ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది. తర్వాత మనం ఒక గ్లాసులోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని కలిపి మిక్స్ చేసుకున్న ఈ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని పైన పుదీనాతో గార్నిష్ చేసుకొని చల్లగా తాగామంటే ఎంత హాయిగా ఉంటుందంటే ఈ సమ్మర్లో మనం డ్రింక్స్ కూడా తాగాల్సిన అవసరం లేదండి. మనం ఇంట్లోనే ఇలా సమ్మర్ డ్రింక్ని చేసుకుని ఫ్రెష్గా తాగేసేయచ్చు అనమాట. మధ్యాహ్నం ఎండలో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఇలా ఫ్రెష్గా చేసుకుని ఇటువంటి సబ్జా లెమన్ డ్రింక్ని తాగేమంటే మన బాడీ డీహైడ్రేట్లోకి వెళ్లకుండా కాపాడుతుంది. ఇలాంటి జ్యూస్ తాగటం వల్ల మనకి బాడీకి ఫుల్ ఎనర్జీని ఇస్తుందండి, నీరసం అనేది లేకుండా చేస్తుందన్నమాట. చూసారు కదండి, లెమన్ సబ్జా డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా నచ్చుతుంది. చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే ఈ లెమన్ సబ్జా డ్రింక్ని అందరూ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.